Hi hello welcome to today tomorrow. ఇక్కడ చూడండి, సీఎంలకి ఒక్కపోత, రెండు రాష్ట్రాల తెలుగు సీఎంలకు ఒక్కపోత అంటూ శ్రీయుతులు రాధాకృష్ణ వారు కొత్త పలుకుని ఒక చెత్త పలుకుని రాయడం జరిగింది. ఇది ఇందులో ఆయన కొన్ని పాయింట్లని ప్రస్తావించడము, కొన్ని విషయాల్లో వైఎస్ఆర్సీపీని ఇటు అటు బీఆర్ఎస్ని రెండింటిని చిలికలు పేరు చిక్కలు చేసి చెండాడము ఇవన్నీ జరిగినాయి. గొప్ప విషయం, ఆయన పాపం సీనియర్ జర్నలిస్టు. ఇక్కడ దీనిలో చాలా అద్భుతమైన ఒకనొక వాదన ఆయన తెర మీదకు తీసుకొచ్చాడు. జగన్ రెడ్డి భావించినట్టు తన భార్య భారతిని ముఖ్యమంత్రిని చేయాలంటే షర్మిల రూపంలో ప్రతిబంధకం ఎదురయ్యే అవకాశం ఉంది. జగన్ జైలుకు కానీ వెళ్తే ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన సొంత చెల్లి షర్మిల పోటీ పడే ఛాన్స్ ఉంది. అదే జరిగితే vivekananda reddy జీవించి ఉంటే షర్మిలకే ఆయన మద్దతు ఇచ్చి ఉండేవారిని దివంగత రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యుల్లో ఒకరు ఈయన చెప్పారంట. ఈ కారణంగానే ముందుగా vivekananda reddy అడ్డును తొలగించుకొని ఆ తర్వాత షర్మిలను బయటకు గెంటారని రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నారంట. భారతికి లైన్ క్లియర్ చేయడానికే ఇదంతా జరిగిందన్న అభిప్రాయం వైఎస్ఆర్సీపీ కుటుంబంలో బలంగా ఉంది. సిబిఐ దర్యాప్తు కూడా ఈ కోణంలో జరుగుతుంది. అంటే ఈయన చెప్పడం అనమాట, సిబిఐ సిబిఐ నువ్వు ఇలా దర్యాప్తు చేసుకో అని చెప్పేసి చెప్పడం అనమాట. ఎక్కడైనా ఈ ఇది పిచ్చికి పరాకష్ట కాకపోతే అసలు అదేదో చెప్పినట్టు ఆలు లేదు చోలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు అసలు ఆ సమయానికి ఈ హత్య జరిగింది ఎప్పుడు? ఆ సమయానికి వైసీపీ అధికారంలో ఉందా? వచ్చే రోజుల్లో అధికారంలోకి వస్తుందన్న గ్యారంటీ ఎక్కడ ఉందా? అలాంటి గ్యారంటీయే ఒక లేని ఒక అంశాన్ని అడ్డు పెట్టుకొని ఎవడైనా ముందుగానే హత్యలు చేసి ఇరుక్కుపోతారా? ఇది పిచ్చా చేదస్తమా లేకపోతే పైత్యమా వైపరీత్యమా? అసలు ఏంది ఇది? జర్నలిజమేనా? ఇట్లాంటి వాదనలు వినిపించడాన్ని జర్నలిజం అంటారా? పొరపాటున అంటారు బో. వార్తా విశ్లేషణ అభిప్రాయం మూడు ఉంటాయి. నీ అభిప్రాయం నువ్వు వ్యక్తం చేసుకోవచ్చు, నీ భావ ప్రకటన స్వేచ్ఛ నీకుంది, నువ్వు పోరాడి సుప్రీంకోర్టులో పోరాడి మరీ తెచ్చుకున్నావు, కాదంటం లేదు. కానీ ఎక్కడైనా ఉందా? మరి నీ ఇంట్లో కూడా నిన్ను ఇట్లాగే చేశారా స్వామి? నిన్ను అసలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి రానియకుండా, ఏబిఎన్ ఛానల్కి రానియకుండా కట్టడి చేసి పెట్టారంటే కారణం ఏంది? మీ రాసలేనా? వాటి గురించి మీరు ఎప్పుడు విశ్లేషణ చేసుకోరు. ఎందుకని మీ దివంగత సతీమణి మిమ్మల్ని ఎందుకు రెండుకి రెండింటికి దూరం పెట్టారు? గూగుల్ టేక్అవుట్ అని ఏదో ఒకటి ఒకటి ఇక్కడ మహా ఒక ఇది రాశారు, అది అదే తెలియదు మీ ముఖాలకు అన్నట్టుగా గూగుల్ టేక్అవుట్ అని. మరి మీ యాంకర్స్ టేక్అవుట్ బయటకు మీరు తీసుకుపోయి తిప్పి వాళ్ళకి వీళ్ళకి తార్చినవి ఇవన్నీ మీకు లెక్కలోకి రాలేదా? ఈ రోజున avinash reddy ఆస్కార్ రేంజ్ నటన చేస్తున్నాడు అని చెప్పి మీరు అంటున్నారు. ఆయన అన్న వాదన ఏంటి?
దానికి మీరు తీసుకొచ్చిన ప్రతివాదన ఏంటి? ఎక్కడన్నా పొంతనుందా అసలు? ఒకసారి ఆలోచించుకోండి. avinash reddy తను ఏమన్నాడంటే, సార్ ఈ విధంగా vivekananda reddy గారు ఆయన నా కోసం ప్రచారం చేసిన వ్యక్తి, అలాంటి ప్రచారం చేసిన వ్యక్తి ఈ రోజున నేను ఎందుకు చంపుకుంటాను? ఇది vivekananda reddy గారికి రెండు వేల ఆరులో జరిగిన ఒక ముస్లిం మహిళతో జరిగిన వివాహంలో భాగంగా వాళ్ళిద్దరి దాంపత్యానికి గుర్తుగా షెహాన్ షా అనే ఒక కుమారుడు పుట్టాడు. vivekananda reddy గారికి సునీత అనే ఒక కుమార్తె మాత్రమే ఉంది. నిజంగా ఈ ఇప్పుడు దీనిలో ఒక మెయిన్ పాయింట్ ఒకటి టచ్ చేశాడు ఆయన. vivekananda reddy గారికి ఉన్న మూడున్నర కోట్ల ఆస్తికి మీ కోసం నలభై కోట్ల సుపారీ ఇస్తారా ఎక్కడన్నా అని. ఇక్కడ ఆస్తి ఒకటే ఆయన చెప్పరా, రాజకీయ వారసత్వంగా కూడా ఈ కొడుకు రెండో భార్య కొడుకు వస్తాడు, అందుకోసం అడ్డు తొలగించిన యత్నం ఒకటి జరుగుతోంది. ఈ విషయంలో మీరు కొద్దిగా కాన్షియస్గా ఉండండి, ఈ దీని మీద దృష్టి పెట్టి కోణం ఇది జరిగింది. vivekananda reddy సెల్ ఫోను, లెటర్లు ఇవన్నీ దాచిపెట్టిన వారెవరు, డాక్యుమెంటరీలకు డాక్యుమెంట్స్ కోసం ఇల్లు మొత్తం తిరిగిన వాళ్ళెవరు, వెతికిన వాళ్ళెవరు అని ఆయన వాదన వినిపిస్తున్నాడు. ఈ వాదనని పక్కన పెట్టడానికి ఈ పిచ్చి వాదన ఏంది, ఈ కథ ఏంది? ఎవరైనా అసలు ఎక్కడైనా రాని ఒకానొక దీనికోసం ఆ రాజ్యాధికారం కోసం ముందుగానే అడ్డు దొరికించుకుంటారా? ఏమయ్యా బాబు రాధాకృష్ణ, నీకు కొద్దిగా బుర్ర ఉందా అసలు? ఎవరిని అడ్డు దొరికించుకోవాలో వాళ్ళని అడ్డు దొరికించుకుంటారు. కానీ ఒకవేళ నువ్వు అన్నట్టుగా నిజంగా జరిగితే ఇప్పుడు మీరు చేశారు కదా, ఇప్పుడు ఎన్టీఆర్ అడ్డు మీరు మీరు ఇటు చేసి ఉండాల్సిందబ్బా ఒక రకంగా. ఇప్పుడు ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి ఉంది, లక్ష్మీపార్వతి అడ్డు వస్తుందని చెప్పేసి లక్ష్మీపార్వతిని అడ్డు దొరికించకుండా మీరు ఎన్టీఆర్ని అడ్డు దొరికించారు చూడు, అలాగేమో ఇదంతా మీరు దానిలో చాలా కీలక పాత్ర కదా. ఎన్టీఆర్ని అడ్డు తొలగించకుండా జాగ్రత్తగా లక్ష్మీపార్వతిని ఎవరైతే కాల్లో ముళ్ళు ముళ్ళు తీయకుండా కాలే తీసిన గొప్పవాళ్ళు కదా, అలాగే చేస్తారేమో ఇదంతా. ఏమన్నా కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచన చేయడము, లేకపోతే ఏదన్నా రాసేటప్పుడు మనకి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సీనియారిటీ ఉంది, మనం దిక్కుమాల జర్నలిజం ఎలగబెడుతున్నాము, దేన్ని పడితే దాన్ని ఎటు పడితే అట తిప్పేస్తుంటాము. ఎవరు అనరండి మిమ్మల్ని? మీ దగ్గరుండి ఈ మొత్తం టైప్ చేసేవాడైనా ఎవడన్నా చెప్పడా? మీరు రాస్తారు పిచ్చి రాతలు కోడి గెలికినట్టు. ఆ కోడి గెలికినట్టు రాసినప్పుడు అరే బాబు ఇదంతా తప్పు అని వాడు తలదిప్పి నీ ముఖానన్న చూడలే. ఏంది అరాచకమైన రాత, నీ కథ ఏంది, నువ్వేంది, నీ జర్నలిజం ఏంది, దీన్ని ఎక్కడన్నా తీసుకుపోయి పాడికట్టు సరిపోద్ది. ఏం పిచ్చి కూతలు రాధాకృష్ణ, నువ్వు నీ కథలు, నీ వ్యవహారాలు, నీ శాఖలు, నువ్వు నీ తెలివితేటలు, నీ దిక్కుమాల వ్యవహారం, ఇది ఏమన్నా ఎక్కడన్నా పద్ధతిగా ఉందా? నువ్వేమన్నా అసలు ఒక జర్నలిస్ట్వేనా? ఇట్లాంటి వాదనలు వినిపిస్తున్నావు. రాని అధికారానికంట ముందే అడ్డు దొరికించుకుంటారంట. ఆ అడ్డు దొరికించుకోవడంలో భాగంగా నేరుగా ఎవరుంటే వాళ్ళని అడ్డు దొరికించుకోవాలంట, వాళ్ళకు మద్దతు తెలుపుతారని చెప్పి వీళ్ళని అడ్డు దొరికించుకుంటారంట. ఏం పిచ్చి, ఏం పైత్యం, ఏం పరాకాష్ట. కొద్దిగా ఇది వాడు రాధాకృష్ణ రా వాడు, నువ్వు వయసులో పెద్దోడివి, నేను నిన్ను పేరు పెట్టి పిలవడం కూడా చాలా పెద్ద నేరం, తప్పు. కొద్దిగా ఆలోచించుకో, సోంచాయించు.
తెలంగాణ యాసలో చెప్తే సంశయించు కొద్దిగా, తెలంగాణలో పుట్టావు కదా, తెలంగాణలో ఉంటున్నావు కదా, కొద్దిగా బుర్ర పెట్టి దిమాగ్ పెట్టి ఆలోచించు. ఏంది నీ పిచ్చి ఏంది, నీ పైచ్యం ఏంది, నీ రాతలేంది, నీ వాదనలు ఏంటి? కొద్దిగా బ్రెయిన్ పెట్టి థింక్ రాధాకృష్ణ. లేకపోతే నీ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే వాళ్ళకి నీ కాపీ చూపించు. బాబు నేను ఇటు రాస్తున్నాను, ఈ వాదనలు వినిపిస్తున్నాను, గాలి గాలిగా అంతా పోగేసి ఏదో పిచ్చి కూతలు కోస్తున్నాను, దీనికి ఏదన్నా ఉంటే ఎవరన్నా చెప్పండి రా, ఇది తప్పో ఒప్పు అని ఏమన్నా అడగవా బాబు, నీకు దండం పెడతాం. ఏంది నీ రాతలు, నీ చేతలు, నీ కోతలు, నీ పనికిమాల పైత్యం? ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల మీద కేసు రుద్దిపారు దొబ్బుతున్నావు నీ ఇష్టం వచ్చినట్టు. ఓ నాయన దేవుడా, నీకు నమస్కారం స్వామి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.